Hi friends, welcome to your YouTube channel. ఈరోజు ప్రస్తుతం మన సొసైటీలో ఉన్న డైరెక్ట్ సెల్లింగ్ గురించి అపోహలు ఏమైతే ఉన్నాయో దాని గురించి మనం ఈరోజు డిస్కస్ చేయడం జరుగుతుంది. ఈ అపోహ ఏంటంటే, ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో కొంతమంది మాత్రమే డబ్బులు సంపాదించగలరని ఒక అపోహ అనేది సొసైటీలో ఉందండి. చూసుకుంటే ఏ సెక్టార్లో అయినా హండ్రెడ్ పీపుల్ అనేది సక్సెస్ సాధించరండి. జస్ట్ ఫైవ్ పర్సెంట్ పీపులే సక్సెస్ సాధించారు మనం ఏ సెక్టార్ తీసుకున్నా. ఎందుకంటే వాళ్ళు ఏదైతే నైంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్ ఉన్నారో సక్సెస్ సాధించడం కోసం తగిన ఎఫర్ట్స్ పెట్టరు కాబట్టి ఆ నైంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్ అనేది సక్సెస్ అవ్వరండి. ఏ సెక్టార్లో తీసుకున్నా జస్ట్ ఫైవ్ పర్సెంట్ పీపులే సక్సెస్ అవుతారండి. ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో కూడా సేమ్ అంతేనండి. ఈ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఈ హండ్రెడ్ పర్సెంట్ పీపుల్ ఎవరైతే ఉన్నారో డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో పనిచేయడానికి వస్తారు, కానీ జస్ట్ ఫైవ్ పర్సెంట్ పీపులే సక్సెస్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు ఏదైతే ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో నుంచి సక్సెస్ అవుదాం అనుకుంటున్నామో తగిన ఎఫెక్ట్స్ అన్నీ పెడతారు. ఈ remaining ninety five percent people పెట్టరు కాబట్టి ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో సక్సెస్ అవ్వరండి. చూసుకున్నట్లయితే ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ అనేది ఒక అద్భుతమైన ఇండస్ట్రీ అండి. ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో మనం పనిచేస్తూ చాలా డబ్బులు అనేది సంపాదించవచ్చు. అపోహ ఏంటంటే ఇది ఈజీ వేకి ఈజీ మనీ సంపాదించడానికి ఒక మార్గం అనుకుంటారు. అలా అనుకొని డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో జాయిన్ అయిన తర్వాత ఏం జరుగుతుందంటే ఒక వారము రెండు వారాలు పనిచేస్తాడు. అతను అనుకున్న మనీ అనేది ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో రాకపోతే ఇది పెద్ద స్కాము, ఇది ఇందులో పని చేయకూడదు, ఇది పనిచేస్తే ఇందులో మోసపోతారు ఇలా అని చెప్పి ఫిక్స్ అయిపోతారండి. కానీ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ అలా కాదు. ఇది ఈజీగా ఎర్న్ చేసే ఇండస్ట్రీ కాదు. ఇందులో కూడా టైం పెట్టాలి, ఎఫర్ట్ పెట్టాలి, నీ స్కిల్స్ని వాడాలి. ఇవన్నీ వాడి వర్క్ చేస్తే నీకు మనీ అనేది రావడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. వర్క్ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ఎలా ఉండాలో అలాంటి వర్క్ మీరు కానీ చేసినట్లయితే ఖచ్చితంగా డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ఎవరైతే కొంతమంది పీపులే డబ్బులు సంపాదిస్తున్నాను అనుకుంటున్నారో ఆ కొంతమందిలో మీరు కూడా ఉంటారు. ఒక డెంటిస్ట్ అనేవాడు, ఒక డాక్టర్ పది లక్షలు పెట్టి ఒక ఎక్విప్మెంట్ తయారు చేసుకుని ఎక్విప్మెంట్ తయారు చేసి ఒక ప్రాక్టీస్ అనేది స్టార్ట్ చేశాడండి. ప్రాక్టీస్ అనేది స్టార్ట్ చేసినప్పుడు ఆ ప్రాక్టీస్ చేయడానికి తను ఒక మినిమం పన్నెండు లక్షల దాకైనా పెట్టుంటాడండి. కానీ ఆ పన్నెండు లక్షల గురించి ఆలోచించండి. ఏదైతే ఈ ఎక్విప్మెంట్ కొని తను ప్రాక్టీస్ పెట్టాడో ఆ ప్రాక్టీస్ డబ్బులు వచ్చేంత వరకు కష్టపడి ఆ ప్రాక్టీస్ డబ్బులు బయటికి తీసి మినిమం అంతవరకైనా బిజినెస్ చేస్తారండి.
ఇక డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో కూడా మీరు ఏదైతే సాధించాలనుకుంటున్నారో అప్పటి వరకు ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీని క్విట్ అవ్వకుండా మీ కమిట్మెంట్ తోటి, డెడికేషన్ తోటి, ఎఫర్ట్స్ తోటి, మీ టైం యూజ్ చేసి, మీ స్కిల్స్ని యూజ్ చేసి ఇక్కడ మీరు పనిచేసినట్లయితే మీరే ఏదైతే సాధించాలనుకుంటున్నారో అది ఖచ్చితంగా సాధిస్తారు. అంతేగాని డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీని బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదండి. మనం నచ్చితే సక్సెస్ ఒక పర్సెంట్ వస్తే చేస్తున్నాం, ఫెయిల్యూర్ వస్తే వెనక్కి వెళ్ళిపోతున్నాం. అంటే ఇది మన యొక్క ఫాల్ట్. ఒక ట్రైన్ అనేది మనం డెస్టినేషన్కి వెళ్ళాలంటే డెస్టినేషన్ వెళ్ళేదాకా మనం ట్రైన్లో ఉంటేనే మనం డెస్టినేషన్ చేరుతాము. మధ్యలో దిగిపోతే అది ట్రైన్ తప్పు కాదండి, మన తప్పు. కాబట్టి ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ఏదో ఒక డ్రీమ్ పెట్టుకొని వచ్చి ఆ డ్రీమ్ సక్సెస్ అయ్యేంత వరకు ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీని వదిలిపెట్టకుండా ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో పనిచేయడం ద్వారా మీ డ్రీమ్ని మీరు సక్సెస్ చేసుకోవచ్చు. అంతేకాకుండా అలా కాకుండా మీరు సగంలో క్విట్ అయ్యి వెళ్ళిపోతే ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీని అనడం సరికాదండి. కాబట్టి కష్టపడి ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో కూడా మీరు మనీ సంపాదించుకుంటారని, మీ ఫ్యూచర్ని సెక్యూర్ చేసుకుంటారని, మీ జనరేషన్ ఇన్కమ్ని నెక్స్ట్ జనరేషన్కి కూడా మీరు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను.